Leg piece.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు తెలంగాణ ఫేమస్, దాంతోపాటు వరల్డ్ ఫేమస్ అయిన అంకాపూర్ నాటుకోడి కూర చేసుకోబోతున్నాను. రెగ్యులర్గా మనం ఇంట్లో చేసుకునే నాటుకోడి కూర కంటే అంకాపూర్ నాటుకోడి కూరకు స్పెషల్ టేస్ట్ ఉంటుంది. అథెంటిక్ స్టైల్లో ఈ కూరని ఎట్లా చేస్తానో మీరు కూడా ఒకసారి చూసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూసేయండి, అప్పుడే మీకు ఈ రెసిపీ పూర్తిగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్దామా? చలో ఫ్రెండ్స్, అంకాపూర్ chicken చేసుకోనికి ముందుగాల చికెన్కి ఉప్పు కారం పట్టించుకుందాం. ఇగో నేనైతే కేజీ బావున్న అచ్చమైన నాటుకోడి తీసుకున్నాను. అంటే ఇంట్లో పెంచుకునే నాటుకోడి తీసుకున్నాను. కేజీ బావు నాటుకోడికి కేజీ మాంసం వచ్చింది నాకు. ఇవి గుడ్లను, గుండెకాయ, కాజం ఇవి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కేజీ మాంసానికి ఉప్పు కారం పట్టించుకుందాం. ఒక గిన్నె తీసుకొని మాంసాన్ని ఒక గిన్నెలో వేసుకుందాం. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. మనం ఒక్కసారి వేసుకోవాలి, మరల మరల వేయకూడదు. రుచికి సరిపడా కారం వేసుకుందాం. ఘాటుగా ఉంటేనే బాగుంటుంది, అందుకే కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవడానికి కొద్దిగా వాటర్ కలుపుకుంటున్నాను. ఉప్పు కారం చికెన్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాం. పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు కూరకు సరిపడా ఆయిల్ పోసుకుందాం. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో 3 బిర్యానీ ఆకులు వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా రాతి పువ్వు వేసుకుందాం. బండ పువ్వు అని కూడా అంటారు దీన్ని. సన్నగా కట్ చేసిన 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. వీటిని మంచిగా ఎర్రగా గోలించుకుందాం.
ఇప్పుడు ఇందులో అంకాపూర్ chicken సీక్రెట్ ఇంగ్రీడియంట్ మెంతాకు వేసుకుందాం. ఒక గుప్పెడు మెంతాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న chicken వేసుకుందాం. ఇప్పుడు తాలింపులో పసుపు అల్లం ఏమి వేయట్లేదు, మనం ఆల్రెడీ చికెన్కి పట్టించినాం కాబట్టి. ఇప్పుడు మనం chicken వేసుకున్న గిన్నెలో అడుగున మసాలా ఉంది కదా, ఈ మసాలాలో కొద్దిగా వాటర్ పోసుకొని కడిగి చికెన్లో పోసుకుందాం. ఒకసారి chicken మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు దీని మీద ఒక పళ్ళెం పెట్టుకుందాం. దీంట్లో ఇప్పుడు నీళ్ళు పోసుకొని ఒక 20 నిమిషాలు ఉడికించుకుందాం. ఈలోపు నీళ్లు వేడెక్కుతాయి. ఈ నీళ్ళే చికెన్లో పోసి మళ్ళీ ఉడికించుకోవాలి. కూర ఉడుకుతుంటుంది. ఈలోపు మీరు మన వీడియోకి ఒక లైక్ కొట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
20 minutes later.
Friends, కూర 20 నిమిషాలు ఉడికింది. ఇప్పుడు గిన్నెలో ఉన్న నీళ్ళు కూడా వేడెక్కినాయి కదా, ఒకసారి లోపల చూద్దాం ఎట్లుందో. చూడండి, మంచిగా ఉడుకుతుంది కూర. ఇప్పుడు మనకి గ్రేవీకి తగ్గట్టుగా ఈ వేడి నీళ్ళని పోసుకుందాం. ఇందులో చల్లటి నీళ్ళు పోయకూడదు. చల్లటి నీళ్ళు పోయడం వల్ల మనకి కూర సరిగా ఉడకదు. ఈ వేడి నీళ్ళు పోయటం వల్ల మనకి తొందరగా ఉడికిపోతుంది. చూడండి, నాకు కొద్దిగా వాటర్ పడతాయి. నేను ఈ ఉన్న నీళ్ళను కూడా పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మసాలాలు వేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. ఇది వచ్చేసి అంకాపూర్ స్పెషల్ మసాలా. ఈ మసాలా కోసం 1 ఇంచు దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, 2 యాలకులు, కొద్దిగా జాపత్రి, కొద్దిగా అనాస పువ్వు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు దోరగా వేయించుకొని రోట్లో వేసి దంచి పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మసాలా వేసుకుందాం. మరొకసారి కూరని మంచిగా కలుపుకుందాం.
దాంట్లో చేసుకో.
ఇప్పుడు ఇందులో ఇందాక తీసి పక్కన పెట్టుకున్న గుడ్లు కార్జం వేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టుకొని 20 నిమిషాలు ఉడికించుకుందాం. అంతకుముందు 20 నిమిషాలు ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు కూడా 20 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది.
20 minutes later.
కూర మొత్తానికి ఉడికిపోయింది. ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. చూడండి, కూర మాత్రం చాలా చక్కగా ఉడికిపోయింది, మంచి దగ్గరకు వచ్చింది. ఇలా చిక్కని గ్రేవీ వచ్చింది. ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. మనం మూత పెట్టేసుకొని పొయ్యి బంద్ చేసుకోవడమే. మనకి ఎంతో టేస్టీ అయిన అంకాపూర్ స్పెషల్ నాటుకోడి కూర రెడీ అయిపోయింది. ఇక టేస్ట్ చేసే లేటు, చూసేద్దాం అది కూడా.
అంకాపూర్ నాటుకోడి కూర ఎలా ఉందో టేస్ట్ చేసి చూసి చెప్తా. దగ్గర కూరని మంచిగా కలిపేసుకుందాం. ఫస్ట్ నిమ్మకాయ పిండికేసుకుందాం. మంచిగా నిమ్మకాయ పిండుకొని గ్రేవీని కలుపుకొని, ఈ అంకాపూర్ అనేది నిజామాబాద్ డిస్టిక్లో అంకాపూర్ అనేది ఒక గ్రామం అండి. అక్కడ ఈ అంకాపూర్ chicken ఫేమస్. ఒక 50-60 సంవత్సరాల నుంచి చేస్తుర్రు. దాన్నే మనం చేసి చూపించను. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మంచిగా కలిపేసుకొని chicken ముక్క పెట్టుకొని ఉల్లిపాయ పెట్టుకొని మంచిగా ముద్ద చేసుకొని వేరే లెవెల్. ఎన్నిసార్లు మనం నాటుకోడి వండుకుని తిన్నాం కానీ ఈ టేస్ట్ కొత్తగా ఉందండి, మామూలు లేదు. నాటుకోడి ఇప్పుడు మార్కెట్లలో అచ్చ నాటుకోడి అమ్మట్లేదండి, అది కూడా బాయిలర్ కోళ్ళకనే ఉంటుంది. నాటుకోడి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మార్కెట్లో తీసుకోకండి. ఇళ్ళల్లో పెంచుతారుగా, ఇళ్ళల్లో పెంచుకునే కొన్ని తీసుకోండి, కొద్దిగా ఎక్కువ రేట్ అయినా కానీ అట్లా తీసుకోండి. మార్కెట్లో తీసుకుంటే కంపల్సరీగా మోసపోతారు, ఎందుకంటే ఆల్రెడీ నాకు ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది. ఎట్టి పరిస్థితుల్లో మార్కెట్లో తీసుకోకండి. Leg piece పీస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి. కూర సరిగ్గుంది. మీరు కూడా యాజ్ it is ఈ విధంగా చేసుకోరి. మామూలుగా ఉండదు అంకాపూర్ chicken. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.